క్రిస్మస్ బాలుడైన యేసునామమున దేవుని ప్రియ విశ్వాసులందరికీ శుభవందనములు. డిసెంబర్ 8వ తేదీ 2025 సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన క్రిస్మస్ వాక్యము కాపరులకు ఆహ్వాన వాగ్దానము. లూకా సువార్త 2వ అధ్యాయం 15వ వచనము. ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యమును ప్రభు మనకు తెలియజేయించి ఉన్నాడు. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, దేవుని కార్యములు వర్ణింపశక్యము కానివి. ఆయన కృప మనపై ఉంటే నిరంతరము ఘనమైన కార్యములు చేసి సఫలత ఇచ్చువాడై ఉన్నాడు. ఆయనకు సమీపముగా ఉంటే ఎన్నో అద్భుతమైన కార్యములను మన జీవితంలో పొందగలము. ఉన్నతమైన స్థానంలో నిలిపి ఘనపరచువాడు. ఇక్కడ గొర్రెల కాపరులు ఉదాంతము చూస్తే ఆ రాజ్యంలో వారు సామాన్యమైన వారు. అర్ధరాత్రి వేళ తమ గొర్రెలను కాపలా కాయుటకు చలిమంట వేసుకొని క్రూర మృగముల నుండి, దొంగల నుండి వాటిని రక్షించుకొనుటకు భయం భయముగా ఉదయం కోసం ఎదురు చూసే తరుణంలో దేవదూత వారి దగ్గరకు వెళ్ళగానే ఆ ప్రదేశం ఎంతో కాంతిమయమైనది. దూత మాత్రమే కాక పరలోక సైన్య సమూహము కూడా వారి వెంట ఉండడంతో వారు మిక్కిలి భయపడిరి. వారి దీనస్థితిని చూసిన దేవుడు ఈ శుభవార్తను చెప్పడానికి తన దూతలను అక్కడికి పంపడం నిజంగా గొప్ప కార్యమే కదా. యేసుక్రీస్తు పుట్టుక లోకానికి మహా అద్భుతమైన కార్యము. గొర్రెల కాపర్లకు ఆ వార్త తెలియచేయట ఆశ్చర్యకార్యము. మనం ఈ లోకంలో అతి సామాన్యులము. మన దీనస్థితిలో దేవుని సన్నిధిని ఆశ్రయిస్తే గొప్ప కార్యములు మన ఎడల చేసి ఉన్నత శిఖరమున మనలను నిలిపేవాడు. అంతేకాక తొట్టిలో పరుండిన దేవాది దేవుడను చూసి మురిసే ధన్యతను మనకి కూడా దయచేయవాడు. ఆయన తొట్టిలో ఉంటే ఆ తొట్టె దగ్గర మనకు సురక్షిత ప్రదేశముగా చేయువాడు. కావున అట్టి దేవుని కార్యములను చూడగల ధన్యత బాలయేసు మనకందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తిగల కృపామయుడైన మా క్రీస్తునాథ, సర్వాధికారములు నీ చేతిలో ఉన్నవి కనుక ధారాళముగా దయచేసి మమ్మను నీ సన్నిధిలో నివసించగల శక్తిని మాకు ఎల్లప్పుడూ దయచేయము. ఈరోజు సోమవారము అనగా మరొక వారంలోనికి అడుగు పెట్టించి మా పనులలోనికి, ఉద్యోగములలోనికి, విద్యాలయములలోనికి, వ్యాపారములలోనికి వెళ్ళుచూ ఉండగా సంపూర్ణ కాపుదల ఇచ్చి అన్నింటా సంపూర్ణ విజయం దయచేయమని వేడుకొనుచున్నాము. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకొనుచున్న నీ బిడ్డలపై మెండుగా దీవెనల వర్షం కుమ్మరించి ఫలింపచేయము. ఎవరైతే ప్రియులను కోల్పోయి వేదనలో ఉన్నారో వారిని బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం దయచేయము. మేము పొందిన విజయములను, స్వస్థతలను, మేళ్లకై కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ప్రతి బిడ్డ యొక్క మనవులను ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనలు కుమ్మరించుమని వేడుకొనుచున్నాము.
ఈ పరిచర్య చేయుచున్న మాపై ఆశీర్వాదములు, తలాంతులు, భాగ్యములు అనుగ్రహించి మాకు కావలసిన వెల్ల అన్ని నూరంతలుగా కుమ్మరించు. ఏ అంశం మరిచితిమో, విడిచితిమో ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి నీ బిడ్డను విడిచిపెట్టక వారి అన్ని అంశములను నెరవేర్చి ఆశీర్వాదములు వర్షింపచేయము. ఈ విధంగా దేవుని వాక్య పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుచున్నాము.
Hey, hallelujah, ho, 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 Hosanna, ho, wow, what a mighty God is He. Hey, ఆనందం, పాడెదం, Jesus is my best friend. వేడెదం, అందరం, Jesus loves us till the end. ఆనందం, పాడెదం, Jesus is my best friend. వేడెదం, అందరం, Jesus loves us till the end. Yeah, Jesus loves us till the end.